అందరికీ ఈరోజు ఈ పరమ చైతన్య దివస్ ఇంత ఎక్కువ కలెక్టివిటీతో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. శ్రీ మాతాజీ గారు ఇప్పుడే స్పీచ్లో చెప్పారు, కలెక్టివిటీలో ఉండడం ఎంత ఇంపార్టెంటో అన్నది. సో ఈ విధంగా మనందరం కలుసుకోవడం అది మనందరికీ చాలా అదృష్టం అండి ఈరోజు. సో శ్రీ మాతాజీ గారికి కలెక్టివ్ అంటే చాలా ఇష్టం. సో మనందరం ఇంత సంఖ్యలో ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందకరంగా ఉందండి. అలాగే మనం ఈ పరమ చైతన్య దివస్ రోజు శ్రీ మాతాజీ గారు చెప్పినవన్నీ మనం తప్పకుండా పాటించి, అదే మనం శ్రీ మాతాజీ గారికి ఇచ్చిన పెద్ద వరం అండి. మనం అంటే మనం శ్రీ మాతాజీ గారికి ఇవ్వాల్సిన మనం ఒక గిఫ్ట్ అండి. శ్రీ మాతాజీ గారు మనకి ఏం చెప్పారంటే, ఈ ప్రేమని ఏదైతే మనం ఈ ప్రేమను పొందుతున్నామో అది మనందరూ అందరికీ పంచమని చెప్పారండి. సో అందుకోసం మనం అందరం స్ప్రెడ్డింగ్ యాక్టివిటీస్, ఇప్పుడు చాలామంది సహజయోగం అంటే ఈ ధ్యానం అది కావాలని చాలామంది వస్తున్నారండి, అడుగుతున్నారు, మనల్ని అడిగి తెలుసుకుంటున్నారు. సో మనం చెప్పడానికి రెడీగా ఉండాలండి. దాని గురించి ఆల్రెడీ మన స్టేట్లో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆన్లైన్లో ఎలా చెప్పాలి అన్నది కూడా ప్రతి మంగళవారం, ప్రతి లక్షవారం చెప్పడం జరుగుతుందండి. సో మీరందరూ ఎలా చెప్పాలన్న ఒక చిన్న ఏదైతే భయం ఉంటుందో అది మనం శ్రీ మాతాజీ గారి ముందు కూర్చొని ప్రార్థించుకొని, శ్రీ మాతాజీ మాకు ఈ భయాన్ని తీసివేయండి, మేము మీ ప్రేమని అందరికీ పంచాలనుకుంటున్నాం, మేమైతే మీ ప్రేమను పొందాము, అలాగే అందరికీ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మనం ఆంధ్రప్రదేశ్లో అనుకుందామండి, తర్వాత మొత్తం దేశం గురించి అలాగ స్ప్రెడ్ చేద్దాం. ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో అందరికీ ఈ ప్రేమని పంచాలని మనం శ్రీ మాతాజీ గారిని ఈరోజు ప్రార్థించుకుందామండి. అలాగే మనకి 1వ తారీఖు నుంచి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి చైతన్య రథం రాబోతుందండి. శ్రీ మాతాజీ గారి కృపతో మన రెండు రాష్ట్రాలకి చైతన్య రథం ఇచ్చారండి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి. ఈ చైతన్య రథం మొత్తం మనకి 6 నెలలు ఉంటుందండి. సో అందుకోసం మీరు మీ సెంటర్ కోఆర్డినేటర్లకి ఎవరెవరైతే మీ జిల్లాలోకి వచ్చినప్పుడు ఆ చైతన్య రథంతో రాగలుగుతారో వాళ్ళందరూ తప్పకుండా మీ సెంటర్ కోఆర్డినేటర్లకు కానీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లకు కానీ పేరు ఇచ్చి ఆ చైతన్య రథం ఆ ప్రచార ప్రసారంలో మీరందరూ పాల్గొనాలని శ్రీ మాతాజీ గారిని ప్రార్థిస్తున్నాం. మనకు ఉంటుందండి, మనకి చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, మీరందరూ హౌస్ వైఫ్స్ ఉంటాయి. కానీ మనందరికీ తెలుసు, శ్రీ మాతాజీ గారిని మనం ఫస్ట్ మనం శుద్ధ ఇచ్చతో శ్రీ మాతాజీ గారిని ప్రార్థించామంటే శ్రీ మాతాజీ గారు డెఫినెట్గా మనకి ఏదో ఒక మార్గంతో మనకు ఆ ప్రచార ప్రసారంలో పాల్గొనడానికి ఛాన్స్ ఇస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ అవన్నీ అంటే ఇంట్లో పంపిస్తారా లేదా అన్న భయాన్ని పక్కన పెట్టి శ్రీ మాతాజీ గారిని ప్రార్థించి ఆ చైతన్య రథం వచ్చినప్పుడు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని శ్రీ మాతాజీ గారిని ప్రార్థిస్తున్నాను. జై శ్రీ మాతాజీ.
జై శ్రీ మాతాజీ అండి. పరమ చైతన్య దినము లేదా బ్రహ్మ చైతన్య దివస్ యొక్క అర్థం ఏమిటో ముందుగా మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, శ్రీ ఆదిశక్తి శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారి రూపంలో ఈ భూమిపైన మార్చి 21, 1923వ సంవత్సరంలో అవతరించడం జరిగింది. 1970 మే 5వ తేదీన శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు మనందరి సంక్షేమం కోసం, మన కోసం సహజయోగమును ఆవిష్కరించడం జరిగింది. తర్వాత 40 సంవత్సరముల పాటు అవిరళ కృషి అనంతరం తన శక్తులన్నింటినీ తన బిడ్డలైన మన సహజయోగులందరికీ అందించి శ్రీ నిర్మలాదేవి గారు 2011వ సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీన తన ఆదిశక్తి రూపం, నిరాకార రూపంను తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసండి, ఆదిశక్తి భూమిపైకి కేవలం మన కోసం రావడం జరిగింది. మన అందరినీ ఈ పరిణామ ప్రక్రియలో ఇంకా ఉన్నత స్థితికి తీసుకురావడం కోసం ఈ భూమిపైన దైవ కార్యం ఏదైతే జరగాల్సిందో దానికోసం అవతరించడం జరిగింది. ఆ పని ముగించుకుని మరలా నిరాకార రూపమును ఈ రోజున తీసుకోవడం జరిగిందండి. సో ఈరోజు మన అందరం మన కోసం ఇంతగా శ్రమించిన శ్రీ మాతాజీ గారికి అత్యంత భక్తితో, కృతజ్ఞతతో పుష్పార్పణ చేస్తాం. మరియు ఏ ఉద్దేశంతో అయితే శ్రీ మాతాజీ ఈ అవతారాన్ని తీసుకోవడం జరిగిందో అది మనం ఈ భూమిపైన ఆవిష్కరించడం కోసం మానవులందరికీ ఆత్మ సాక్షాత్కారం లభించేటట్లుగా మనం కృషి చేస్తామని శ్రీ మాతాజీకి ఈరోజు మనం ప్రమాణం చేయబోతున్నామండి. ఇది కేవలం మాటల్లోనే కాదు, ఈరోజు మనం ఏమైతే ప్రమాణం చేయబోతున్నామో అది మనస వాచ కర్మణ ప్రతి క్షణం మనసులో గుర్తుపెట్టుకుని దానికి తగిన విధంగా మనం నడుచుకుందామని మనకి మనం ఒక కమిట్మెంట్ ఇచ్చుకుందామండి ఈరోజు. ఈ సందర్భంగా శ్రీ మాతాజీకి సహజయోగులందరూ మొట్టమొదటిసారిగా లండన్లో షుడీ క్యాంప్స్ ఆశ్రమాన్ని సహజయోగులే నిర్మించి బహుమతిగా ఇవ్వడం జరిగిందండి. ఇది 1986వ సంవత్సరంలో జరిగింది. ఆ సందర్భంలోనే సహజయోగులందరూ ఒక కార్ని శ్రీ మాతాజీకి వాహనంగా బహుమతిగా సమర్పించుకోవడం కూడా జరిగింది. ఆ సందర్భంగా శ్రీ మాతాజీ సహజయోగులను ఉద్దేశించి ఇచ్చిన అమృతవాణిని ఇప్పుడు మనం అందరం వినబోతున్నాం. దీనిలో శ్రీ మాతాజీ ఆదిశక్తి అవతారం గురించి, అసలుగా మనం ఏది శ్రీ మాతాజీకి బహుమతిగా ఇవ్వగలం అండ్ శ్రీ మాతాజీ వాహనాలు ఏంటి అన్నది మనకి చాలా లోతుల్లో విశ్లేషించి చూపిస్తారు. చాలా శ్రద్ధగా, భాష అర్థం కాకపోయినా సరే పరిపూర్ణంగా భక్తితో శ్రద్ధతో విందామండి. ఈ ప్రవచనంలో శ్రీ మాతాజీ ముందుగా తన ఆనందాన్ని వ్యక్తపరిచారండి. ఎందుకంటే 1970 సంవత్సరం నుండి అంతవరకు కూడా శ్రీ మాతాజీ తన డబ్బులతోనే మొత్తం అంతా చేశారు. వివిధ దేశాలకు వెళ్ళడం కానీ, సహజయోగ కార్యక్రమాలు నిర్వహించడం కానీ, సత్యాన్వేషకులందరికీ ఆత్మ సాక్షాత్కారం ప్రసాదించడానికి ఏ ఒడిదుడుకులున్నా అవన్నీ ఎదుర్కొని అన్నీ తన సొంత ఖర్చులతోనే అంతా కూడా నిర్వహించడం జరిగింది. 1986లో మొట్టమొదటిసారిగా సహజయోగులందరూ కలిసి ఒక ఆశ్రమాన్ని నిర్మించి శ్రీ మాతాజీ పేరు మీదుగా రాసినప్పుడు శ్రీ మాతాజీ చాలా చాలా ఆనందంగా ఆ రోజు ప్రవచనంలో చెప్పారండి. ఏంటంటే చాలా మంచిగా అనిపిస్తుంది, I'm proud of all of you అని చెప్పారు. అంటే నేను చాలా గర్వపడుతున్నాను, మొదటిసారిగా ఇది జరగడం చూస్తున్నాను, మీరందరూ కలిసి సంకల్పించుకుని ఇది చేశారు. అంతేకాదు శ్రీ మాతాజీ సౌకర్యంగా ప్రయాణించడం కోసమని ఒక వాహనం, కారు కూడా బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో శ్రీ మాతాజీ ఏమంటున్నారంటే, ఏదైనా అవతారమూర్తి ఆదిశక్తి వంటి వారు భూమి మీదకి వచ్చినప్పుడు అటువంటి వారికి ఒక నివాసం అంటూ అవసరం లేదు. ఎందుకంటే వారు ఉండే నివాసానికి ఈ ఆకాశమే రూఫ్ అన్నమాట. అంటే పైన స్లాబ్, ఈ దిక్కులన్నీ కూడా మన చుట్టూ ఉన్న దిక్కులన్నీ గోడలుగా ఉంటాయి. అండ్ మేఘాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి కర్టన్స్లా ఉంటాయి. అండ్ భూమి మీద ఉన్న గడ్డి వారికి శయనించడానికి పరుపు అన్నమాట. సో అంత విరాట రూపం, అంత విశాలమైన రూపం శ్రీ మాతాజీ అవతారం. దానికి ఒక భవంతిని నిర్మించి ఇవ్వడం జరిగింది సహజయోగులు. కానీ అంత పెద్దగా ఉండే శ్రీ మాతాజీ కూడా ఒక మాట అన్నారండి. అదేంటంటే, మొత్తం ఆకాశం అంతా ఇంట్లో ఉండే ఆదిశక్తి మీ హృదయాల్లో మీరు భక్తితో నిర్మలంగా ఉన్నప్పుడు మీ హృదయంలో ఒదిగిపోతారు అండ్ చాలా సౌకర్యంగా ఫీల్ అవుతారంట అటువంటి హృదయంలో ఉండడానికి శ్రీ మాతాజీ. చూడండి, శ్రీకృష్ణ తులాభారంలో మనం చూస్తాం, సత్యభామ బోలెడంత బంగారం వేసి శ్రీకృష్ణుని కొనుక్కోవడానికి ట్రై చేసినప్పుడు శ్రీకృష్ణుడికి అసలు సరిరాదు ఎంత బంగారం వేసినా. రుక్మిణి దేవి ఒక్క భక్తితో ప్రేమగా ఇచ్చిన ఒక తులసాకుకి శ్రీకృష్ణుడు తూగుతారన్నమాట. అలా శ్రీ ఆదిశక్తి మాతాజీ శ్రీ నిర్మలాదేవి గారిని మనం ఎన్ని భవంతులు కట్టినా ఎంత డబ్బు పెట్టినా సరే మనం నిలుపుకోలేం. కానీ పవిత్రంగా ఉన్న కల్మషం లేని కపటం లేని మంచి హృదయం ఉంటే ఆ హృదయంలో ఒదిగిపోతారండి శ్రీ మాతాజీ. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన హృదయం అన్నది శ్రీ మాతాజీకి వాహనం. ఇక్కడ ఒకటి చెప్తున్నారు, సరదాగా చెప్పిన విషయం. శ్రీ మాతాజీ ఏమన్నారంటే, నాకు అసలు వాహనం ఒకప్పుడు ఎలుక రూపంలో ఉండేదన్నారు. శ్రీ మాతాజీ శ్రీ గణేశుని రూపంలో ఉండేటప్పుడు మూషక వాహనం. సో అక్కడి నుండి వాహనాలు మారుతూ వచ్చాయి. ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో కార్ నా వాహనం అయిందని చెప్తున్నారు. దానికన్నా ఇంకా మెరుగైన వాహనం ఏంటయ్యా అంటే అది సహజయోగుల యొక్క నిర్మలమైన హృదయం, అది శ్రీ మాతాజీ వాహనం అని. సో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం నిత్య జీవితంలో పనులు చేసుకుంటున్నప్పుడు, ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు, ఎవరి మీదైనా మనకి కోపం వచ్చినప్పుడు మనకి ముందు గుర్తుకు రావాల్సింది ఏంటంటే, నా హృదయంలో శ్రీ మాతాజీ ఉండడం నాకు ముఖ్యమా, లేకపోతే ఈ వ్యక్తి మీద ఉన్న కోపం నాకు ముఖ్యమా? ఎందుకంటే ఏ హృదయంలో అయితే కోపం, వంచన, అసూయ, రాగద్వేషాలకి కొంచెమన్నా స్థానం ఉంటుందో ఆ హృదయంలో శ్రీ మాతాజీ సౌకర్యవంతంగా ఉండలేరు.
సో శ్రీ మాతాజీని ప్రసన్నంగా, సౌకర్యవంతంగా మన హృదయంలో ఉంచుకోవడం మన ముఖ్య ఉద్దేశంగా ఉండాలండి. ఈ విషయం మనకి ప్రతి క్షణం మన మదిలో మెదులుతూ ఉండాలి. ఈ విషయం మనకి ఎంతకాలం గుర్తుంటుందో అంతకాలం శ్రీ మాతాజీ మన కూడా ఉంటారు. మన హృదయం వాహనం చేసుకుని శ్రీ మాతాజీ మన ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తారని. దేనికి మనం చింతించవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం కూడా లేదు. అండ్ శ్రీ మాతాజీ సహజయోగులందరూ ఒకరితో ఒకరు ప్రేమగా ఉన్నప్పుడు నేను అత్యంత ప్రసన్న స్థితిలో ఉంటాను అని చెప్పడం జరిగింది. సో మనం ఒకరితో ఒకరు, అక్క చెల్లెలతో, అన్న తమ్ములతో మనం ఎలా ఉంటున్నాం, హృదయంలో ఉన్నది బయట మాట్లాడుతున్నది ఒకటిగా ఉందా లేదా, ఎంత నిజాయితీగా, ఎంత ప్రేమగా, ఎంత భక్తిగా శ్రీ మాతాజీ వైపు ఉంటున్నాం అన్న పాయింట్స్ని మనం తలుచుకుంటూ ఉంటే, మనల్ని మనం గమనించుకుంటూ ఉంటే మనం శ్రీ మాతాజీని ప్రసన్నం చేసుకోవడం చాలా చాలా సులువు అవుతుందండి. మనకి సహజయోగంలో అత్యున్నత స్థాయికి మనం ఎదగగలుగుతాం. నెక్స్ట్ మనం ఆశ్రమంలో లేదా ఒక ధ్యాన మందిరంలో ఉండేటప్పుడు ఎలా ఉండాలి అన్నదానికి శ్రీ మాతాజీ ఇచ్చిన సూత్రాల గురించి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.